రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ముందుగా రైతులకి ఒక విజ్ఞప్తి. ఇంకా మీరు ఏమైనా చేనుల్లో ఈ టమోటా కానీ, కాకర కానీ, వంకాయ కానీ, ఏదైనా చిక్కుడ ఏ పంట పెట్టినా కూడా మీకు పెట్టాలనుకుంటే వీడియోస్ ఒక రెండు నిమిషాలు పెట్టండి, నేను కూడా అప్లోడ్ చేస్తాను. మీకు యూస్ఫుల్గా ఉంటుంది, నాకు యూస్ఫుల్గా ఉంటుంది. స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తానన్నా, స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను. మీకు పెట్టాలనిపిస్తే వీడియో తీసి పెట్టండి. Thank you. మనమైతే ఈ వీడియోలో కలికిరి, పుంగనూరు, పలమనేరు, వికోట, హోసూరు, మదనపల్లి వీటి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ కలికిరి చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీ మినాయిస్తే మీడి సెకండ్ క్వాలిటీలు క్లాసులు అన్నీ నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే వేల పాటలు అయితే పలికాయి. ఇక పుంగనూరు విషయంలో కూడా ఇక్కడ పదహైదు కేజీల బాక్సులే ఉంటాయి. ఇక్కడ ప్రారంభ ధర నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పుంగనూరు ధర పలికింది. ఇక పలమనేరు విషయానికి వస్తే ఇక్కడ గోళీలు థర్డ్ క్వాలిటీలు ఇరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు, అలాగే సెకండ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు, క్లాసు టాప్ నూట యాభై నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలకడం జరిగాయి. ఇక వికోట విషయానికి వస్తే సెకండ్ క్వాలిటీ క్లాసు టాపులు నూరు రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక హోసూరులో చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. ఇక్కడ గోళీలు థర్డ్ క్వాలిటీలు మినాయిస్తే సెకండ్ క్వాలిటీ క్లాసులు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే ధర పలికింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే టాప్ రేటు ఆరు వందలు ఆరు వందల ఇరవై రూపాయలు టాప్ రేట్ పడింది. ఇక్కడ చూసుకుంటే ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు ఉంటాయి. యావరేజ్గా రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే ధరలు ఎక్కువ పలికాయి. ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే సూపర్ టాప్లు నెంబర్ వన్ ఐటాలు అవి ఆరు ఆరు ఇరవై మార్కెట్కి టాప్ రేట్లు. ఈ సమాచారం మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఫస్ట్లో చెప్పినట్టు మీరు ఏమైనా పొలాల్లో ఏమైనా పంట వేసినా ఆ వీడియో తీసి పెట్టన్నా, నేను అప్లోడ్ చేస్తాను. మీ సమాచారం అంటే మీకు లాభమా నష్టమా ఎలా ఇదంతా ఇన్ఫర్మేషన్ కొంచెం చెప్తే నేను అప్లోడ్ చేస్తాను. మీకు యూస్ఫుల్గా ఉంటుంది, నాకు యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మీ ఏరియాలో ఏమన్నా వానలు పడినా కూడా వీడియో తీసి పెట్టండి. Thank you. నా నెంబర్ వచ్చి డిస్ప్లే మీద ఇస్తాను, చూసి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you.